VIRAT MEDIAకి స్వాగతం. ఈరోజు మనం ప్రముఖ బహుజన నేత, ప్రజారాజ్యం పార్టీలో కీలక పాత్ర వహించారు. దాంతోపాటు బహుజన సమాజ్ పార్టీలో వ్యవస్థాపకులుగా ఉండి తెలంగాణలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బహుజన రాజకీయాల్లో కీలక పాత్ర వహించిన శ్రీ నారగోని గారితో మనం ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి.
విజయవాడ కేంద్రంగా మనకి బీసీ ఉద్యమం నడుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త బీసీ పార్టీ వస్తుందన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా ఈరోజు ఒక ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా విజయవాడకు రావటం జరిగింది. ముఖ్యంగా బహుజనులను చైతన్యం చేయటానికి, రాజకీయంగా వారిలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసం ఒక నినాదం ఇవ్వటం జరిగింది. బహుజనులు రాజకీయ బానిసలు కారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలి అనే నినాదంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గాల కేంద్రాల్లో అనేక సమావేశాలు నిర్వహించడం ద్వారా బహుజనులంతా రాజకీయ బానిసలుగా ఉన్నారు. అసలు వీళ్ళంతా కూడా ఈ పరిపాలనలో కానీ అదేవిధంగా ప్రభుత్వంలో కానీ భాగస్వామ్యం లేకుండా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఏంటంటే ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి బహుజనులు కేవలం ఓట్లు వేసే వాళ్ళలాగా, జెండాలు మోసే వాళ్ళలాగా, ఇతర పార్టీలను గెలిపించే వారిలాగా అసలు వీళ్ళు ఏమాత్రం కూడా ప్రభుత్వ ప్రభుత్వంలో భాగస్వామ్యం లేని కులాలుగా ఉన్నారు. వాళ్ళకి అసలు నిజానికి బహుజనులు రాజకీయంగా బానిసలుగా ఉన్నారు, వాళ్ళ పార్టిసిపేషన్ లేదు, వాళ్ళకి దాంట్లో స్థానం లేదన్న విషయమే ఈ బహుజనులకు తెలియదు. ఈ తెలియనటువంటి బహుజనులకు తెలియజెప్పడం కోసమే, వారిలో ఒక స్పృహను కల్పించడం కోసమే, వారిలో అసలు మేము అధికారంలో లేము, మేమంతా మా ఓట్లతోటి ఇతర వర్గాలు గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత వాళ్ళు మనల్ని మా బహుజనులను పక్కన పెడుతున్నారు. బీసీలకు అసలు ఇంకా అసలు ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. బీసీలు ముస్లింలకు రాజ్యాంగంలో రాజకీయ రిజర్వేషన్లు కల్పించబడలేదు. ఫలితంగా ఇప్పుడున్నటువంటి అగ్రకుల పార్టీలన్నీ కూడా ఈ బీసీలను ముస్లింలను టార్గెట్గా చేసి వీళ్ళకు దక్కాల్సిన సీట్లను వాళ్ళే కొల్లగొట్టి అనుభవిస్తూ వాళ్ళ వర్గాలకు, వాళ్ళ సామాజిక వర్గాలకు పంపిణీ చేసుకొని ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా శాసన మండలి ఇవన్నీ కూడా వాళ్ళే కబ్జా పెట్టి అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు ఈ మౌనంగా ఉండి ప్రేక్షకులుగా ఉన్నటువంటి బహుజన సమాజానికి తెలియజెప్పడం కోసం ఈ నినాదాన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దీన్ని ప్రకటించడం జరిగింది. దీన్ని మూడు నెలల పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక జిల్లా కేంద్రాల్లో కూడా ఇలాంటి మీటింగులు పెట్టి మనం ఇక ముందు బహుజనులు రాజకీయ బానిసలు కాదు, మనం కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, మనకు హక్కు ఉంది, మనం కూడా ఇంకా అవేర్నెస్ తెచ్చుకుందాం, మన కాళ్ళ మీద మనం నిలబడదాం అని వాళ్ళలో ఒక ఆశను రేకెత్తించి బలమైన రాజకీయ శక్తిగా ఎదగటానికి మేము ఈరోజు ఒక ఉద్యమాన్ని ప్రకటించడం జరిగింది.
త్వరలోనే కొత్త పార్టీ అంటే ఇటువరకు చాలా పార్టీలు ఉన్నాయి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు. కానీ ఇప్పుడు ఒక కొత్త ప్రయోగం అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కువ మంది బీసీలు, ఎస్సీలు అందరం బీసీలు ఉన్నారు.
బీసీ యాభై శాతం పైగా బీసీలు ఉన్నారు.
వాళ్ళందరం కూర్చొని ఈ మధ్య కాలంలోనే ఒక చర్చ జరిగింది. దాదాపు వంద మందికి పైగా బీసీ నాయకులమంతా ఒక దగ్గర సమావేశం అయిపోయి విడివిడిగా వేరు వేరు పార్టీలను పెట్టుకొని చల్లా చెదురుగా ఉండి ఎవరు బలంగా లేక ఇంకా బలహీనంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఒకే శక్తిగా ఏర్పడితే, ఒక ఫ్రంట్ లాగా ఏర్పడితే మనం కొంచెం బలంగా ఉంటే ప్రజలు మనకు ఓటేయటానికి అవకాశం ఉంటుంది అని ఒక మూడు నాలుగు దఫాలుగా ఒక మీటింగ్ పెట్టాము.
ఓకే
దాంట్లో ఒక ఏకాభిప్రాయం కూడా వచ్చింది. అందరం కలిసి ఒకే జెండా కిందికి, అవసరం అనుకుంటే ఒకే పేరుతోటి ఉన్నటువంటి రాజకీయ పార్టీని స్థాపించుకొని బీసీల నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ల యొక్క కలయికతోటి, ఎందుకంటే ఎక్కువ మంది బీసీలే నష్టపోతున్నారు కాబట్టి రాజకీయంగా అన్ని పార్టీలు కూడా బీసీలనే మోసం చేస్తున్నారు కాబట్టి బీసీల నాయకత్వంలోనే ఒక బలమైనటువంటి నాయకత్వం కింద పనిచేస్తే మొత్తం ఓవరాల్గా ఎనభై ఐదు శాతం మంది కలయికతోటి ఈ పార్టీని స్థాపించాలని మేము అనుకున్నాం. దానికి కొన్ని కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. త్వరలోనే అది ఒక రూపాంతరం చెంది ఒక దశకు ఈ నెలాఖరు కల్లా ఏదో ఒక విషయం బయటకు వచ్చి ఒక దానికి సంబంధించినటువంటి కార్యక్రమం, ఏజెండాను కూడా త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. ఈలోగా అది వచ్చేలోపు బహుజనులలో ఒక చైతన్యం తీసుకురావటానికి, అన్ని బహుజన శక్తులను ఏకం చేయటానికి కూడా మేము ప్రయత్నాలను ప్రారంభించాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే రాజకీయ పరిస్థితి ఎలా ఉండబోతుంది? అంటే ఈ కొత్త బీసీ రాజకీయ పార్టీ ఈ రాజకీయాన్ని ప్రభావితం చేయబోతుందా లేదా?
మీరు అన్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ గతంలోనే బలహీనమైపోయి అనేక రకాలుగా మళ్ళీ అధికారంలోకి రావటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ టీడీపీ మీద ప్రజలకు అంత నమ్మకం కలగటం లేదు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా అంత అఖండమైనటువంటి మెజార్టీతోటి నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలతోటి గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఐదేండ్ల సంవత్సరాల కాలంలో చివరి సంవత్సరంకి వచ్చేటప్పటికి ఆ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత పెరిగింది. ప్రజలలో అనేక రకాలైనటువంటి అపోహలు, ఆ పార్టీ విధానాలు, ఆ పార్టీలలో ఉన్నటువంటి నాయకత్వము, ఆ పార్టీ నాయకులు అనుసరించే విధానాలు ఇవి చూసిన తర్వాత ఆ వ్యతిరేకత అసలు నాకు ఎదురు లేదు, నేను ఇంకా అన్ని సీట్లను మళ్ళీ నూట డెబ్బై ఐదు గెలుస్తాను అనుకున్నటువంటి జగన్కు ఈ చివరి సంవత్సరం ఎలక్షన్లు దగ్గరికి వచ్చేటప్పటికల్లా చుక్కలు కనపడుతున్నాయి. ఒకవైపు పార్టీలో అంతర్గత విభేదాలు విభేదాలు మరొక వైపు చంద్రబాబు నాయుడు జన జనసేనల యొక్క సమీకరణలు, పొత్తులు, ఈ మాటలు వినబడటము, మరొక వైపు ప్రజలు విసిగిపోయి కొంచెం ప్రభుత్వం మీద అసంతృప్తిని వ్యక్తం చేసే ప్రజానీకము, మాకు ఏమీ దక్కలేదు, అన్ని చిన్న చిన్న పథకాలు, సంక్షేమ పథకాలు, కార్పొరేషన్,
అంటే పొలిటికల్ వాక్యూమ్ ఉందంటారా ఆంధ్రప్రదేశ్లో? కొత్త కొత్త రాజకీయ ప్రత్యామ్నాయంగా రావడానికి అవకాశం ఉంది.
కాబట్టి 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 నేను అనేది ఏంటంటే టీడీపీనేమో బలం పుంజుకునే పరిస్థితుల్లో లేదు, వైఎస్ఆర్సీపీ ఏమో ఉన్న బలాన్ని కోల్పోతుంది వేగంగా. కాబట్టి ఏ పార్టీ బలంగా గెలిచే పరిస్థితి కనిపించడం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా బహుజన శక్తులు, బీసీ శక్తులు కూడా మరి మేము ఎంతకాలం ఈ రెండు పార్టీలు ఒక పార్టీ మీద అసంతృప్తి ఏర్పడితే ఇంకో పార్టీని గెలిపించడం, మళ్ళీ ఇంకో పార్టీ మీద అసంతృప్తి ఏర్పడితే మళ్ళీ ఇంకో పార్టీని గెలిపించడం, ఒకసారి ఈ టీడీపీని ఒకసారి వైఎస్ఆర్సీపీని, ఇట్లా ఎన్ని సంవత్సరాలు గెలిపించాలి? మరి మనకంటూ ఒక కొత్త రాజకీయ శక్తి రావాల్సినటువంటి అవసరం ఉంది కదా అని బీసీలలో, బహుజనులలో, కాపులలో ఈ చర్చ బలంగా తయారైంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ల నాటికి ఒక బలమైన రాజకీయ శక్తి, కొత్త రాజకీయ పార్టీ వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త రాజకీయ పార్టీ రంగంలోకి దిగినప్పుడు ఓట్లు కొన్నన్న కొన్ని గండిపడతాయి. టీడీపీ నుంచి కొన్ని బీసీ బహుజనుల ఓట్లు, వైఎస్ఆర్సీపీ నుంచి కొన్ని బహుజన ఓట్లు గండి కొట్టి నిట నిలువున చీలే అవకాశం ఉంది. ఆ విధంగా చీలినప్పుడు ఖచ్చితంగా హంగ్ అసెంబ్లీ ఏర్పడుతుంది. ఇటువరకు జగన్ చెప్తున్నట్టుగా నూట డెబ్బై ఐదు కాదు కదా, ఆ పార్టీకి అరవై డెబ్బై స్థానాలు వచ్చినా ఆశ్చర్యపడాల్సి అంటున్నారు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని అంటున్నారు, మనం చూద్దాం.
కాబట్టి నేను అనుకుంటా అరవై డెబ్బై స్థానాలు లభిస్తే కూడా అతి కష్టమే. అదేవిధంగా వైఎస్ టీడీపీ కూడా ఎంత ఎంత వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకతను వ్యక్తం చేసినా, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా, ఎప్పుడెప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలని మీడియాను, డబ్బును, అబద్ధాలను నమ్ముకొని మరి చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేస్తున్నాడు. కానీ ఆయనను కూడా ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. బీసీలకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు టీడీపీకి పార్టీ పెట్టినప్పటి నుంచి ఓట్లేశారు. చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు బీసీలకు? ఎన్నడైనా ముఖ్యమంత్రి చేశాడా? ఒక సంవత్సరం ఒక టర్ము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి రెండో టర్ముల్లో అయినా ఏనాడైనా బీసీని ముఖ్యమంత్రి చేయొచ్చు, ఎస్సీలను చేయొచ్చు, ఎస్టీలను చేయొచ్చు, ముస్లింలను చేయొచ్చు, కానీ చేయలేదు. కనీసం ఎమ్మెల్యే టికెట్లనన్న జనాభా ప్రకారం కేటాయించిందా? అవి కూడా కేటాయించలేదు. కాబట్టి బీసీలు మళ్ళీ ఏమి చంద్రబాబు నాయుడులో ఏం చూసి ఓటేయటానికి అవకాశం ఉంది? కాబట్టి ఎంతసేపు గెలిచినా మళ్ళీ చంద్రబాబు నాయుడుకే ఓటేయాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి అవుతాడు, లేకపోతే ఆయన కొడుకు ముఖ్యమంత్రి అవుతాడు. బీసీలకు ఒరిగేది ఏముంది ఇందులో? కాబట్టి బీసీలకు పెద్ద ఆసక్తిగా ఉన్నట్టుగా లేదు. కాబట్టి ఆ పార్టీ మీద కూడా ఎక్కువ అవకాశం లేదు. ఈ కొత్తగా వచ్చే పార్టీ ఖచ్చితంగా కొన్ని సీట్లలో ఎక్కువ సీట్లను గెలిచే అవకాశం ఉంది. నాకు తెలిసి ఏంటంటే చాలా నియోజకవర్గాల్లో యాదవులు, గౌడులు, పద్మశాలీలు, మత్స్యకారులు, అదేవిధంగా దేవాంగలు, ఈ ఇలాంటి కులాలు కొన్ని బలంగా ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ముప్పై ముప్పై ఐదు వేల ఓట్ల బ్యాంకు ఉన్నాయి. ఈ బీసీల మధ్యన ఏ రెండు మూడు కులాల మధ్యన ఓట్ల మా ట్రాన్స్ఫర్ జరిగినా సునాయాసంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలాంటి కుల వడ్డెర ఇలాంటి కులాలకు కూడా చాలా చోట్ల టికెట్లు ఇస్తే వాళ్ళు బలమైన శక్తులుగా వస్తే బీ మిగతా జనాభా ఎక్కువ ఉన్న బీసీ కులాలన్నీ వీళ్ళకి అండదండగా నిలబడితే కొన్ని చోట్ల అద్భుతంగా ముప్పై వేలు, ఇరవై వేలు, ముప్పై ఐదు వేలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి త్రిముఖ పోటీలో ఈ కొత్తగా పెట్టే బీసీ పార్టీ ద్వారా ఖచ్చితంగా సింగిల్ బిగ్గెస్ట్గా ఏర్పడి చాలా సీట్లలో ముప్పై నలభై కాదు కదా, అసలు ఊహించలేనన్ని రిజల్ట్ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంది. కాబట్టి హంగ్ అసెంబ్లీ అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది అనేది నా ఉద్దేశము. కొత్త పార్టీ ఏర్పడుతుంది, పాత పార్టీల మీద వ్యతిరేకత ఉంది, రెండింటి మీద ఎవరి మీద సదాభిప్రాయం లేదు. కాబట్టి ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక వినూతనమైనటువంటి తీర్పుని ఇవ్వబోతున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు గెలిచినా వన్ సైడెడ్గా ఒక పార్టీని గెలిపించడం, ఒక పార్టీని ఓడి ఓడించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఒక అన్యూన్యమైనటువంటి పరిస్థితి ఏర్పడబోతుంది, హంగ్ అసెంబ్లీ ఏర్పడబోతుంది. అసలు పెద్ద పార్టీలు రెండు కూడా కంగు తినబోతున్నాయి. ఇది ఒక రాజకీయ పరిణామం ఈ రాష్ట్రంలో చోటు చేసుకుంటుంది. కాబట్టి మోనోపలిగా ఇటువరకు అవుట్ రైట్గా మెజార్టీ ఇచ్చే వాతావరణం అయితే ఇప్పుడు కనిపించడం లేదు.
అంటే బీసీల నాయకత్వంలో కొత్త పార్టీ వస్తుందని చెబుతున్నారు కదా సార్, అంటే ఎప్పుడు వస్తుంది?
అంటే మేము అనుకునేది ఈ నెలాఖరు కల్లా దానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు ప్రైమరీగా ఆ పార్టీకి కొన్ని ఫార్మాలిటీస్ ఏవైతే ఢిల్లీలో రిజిస్ట్రేషన్కి సంబంధించి లేకపోతే ఇతరత్ర విషయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని సర్వేలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉంది, మొత్తం దీనికి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్లు కూడా తొందరగా రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు బీసీల నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ అదేవిధంగా వీళ్ళ కలయికతోటి ఒక బలమైన పార్టీ మే నెలలో కూడా మే నెల నాటికి ఇది ఒక రూపాంతరం, దీనికి ఒక దిశ దశ వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా కొత్త పార్టీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఆ పార్టీ మే మే చివర్లోనైతే ఖచ్చితంగా ఒక బహిరంగ సభని దాదాపు రెండు లక్షల మందితోటి ఈ అమరావతిలోనే జయంతోత్సవాల కింద మహనీయుల జయంతోత్సవాలు అన్నీ కలిపి ఒక రెండు లక్షల మందితోటి ఒక బహిరంగ సభ పెట్టే ప్రణాళిక కూడా ఉంది.
ఖచ్చితంగా మే నెల కల్లా ఉంటుంది.
అది కనుక పూర్తి అయితే జిల్లాల వారీగా పెద్ద ఎత్తున రంగంలోకి దిగే అవకాశం కూడా ఉంది.
అంటే ఆంధ్రప్రదేశ్లో అంటే మీకు ధన రాజకీయాలు ఉన్నాయి, మరి జనబలం ఉన్న ఈ మెజారిటీ బహుజనులు అంటే ఎనభై శాతం ఉన్న బహుజనులు ఆ ధన రాజకీయాలకి ఎదురు నిలబడి గెలవగలరా?
అవును,
మీ అభిప్రాయం ఏంటి?
నిజమే మీరు అన్నారు. కానీ డబ్బు రాజకీయాలు అయితే పెచ్చు పెరిగిపోయినాయి. ప్రతి రాజకీయ పార్టీ డబ్బుతోటి కుమ్మరించి జనాలను ప్రభావితం చేసి ఓట్లు కొనుగోలు చేసి కార్యకర్తలను కొనుగోలు చేసి చివరి దశలో నాయకులను కూడా కొనుగోలు చేసి పెద్ద ఎత్తున ఎలక్షన్లను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం మనం, అనేక ఎన్నికలలో కూడా ఇది జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మరి బహుజనులు రాజకీయంగా నిలబడగలుగుతారా అనేది కూడా ఒక ప్రశ్న ప్రజల నుంచి రావడానికి అవకాశం ఉంది. కానీ ప్రజలలో ఒక మూమెంట్ వచ్చినప్పుడు, ఒక నినాదం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం వచ్చింది.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం అనేది ఒక ప్రాంతీయ అసమానతలను తొలగించుకోవటానికి ఈ ప్రాంతం వాళ్ళు ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఈ విధంగా నిధులు, నీళ్లు, నియామకాల పేరుతోటి కొల్లగొట్టుకొని పోయారు అని ఒక బలమైన నినాదం వచ్చింది.
అవును
వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బు లేక కాదు, లేకపోతే జగన్ దగ్గర డబ్బు లేక కాదు, కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బు లేక కాదు, కానీ ఆ నినాదం ముందు, ఆ ఉద్యమం ముందు, ఆ ప్రజలలో ఎగిసిన కెరటం ముందు డబ్బు రాజకీయాలన్నీ కొట్టుకొని పోతాయి. కాబట్టి ఈ బీసీలు కూడా ఇవాళ బీసీలు, ముస్లింలు, బహుజనులు కూడా రాజకీయాల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రెండు అగ్రకుల సామాజిక వర్గాలే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. మనమంతా కూడా చిన్న చిన్న వాటికే బర్రె గొర్రె ఇళ్ల స్థలాలకే పరిమితమయ్యాయి. బీసీల ఎమ్మెల్యే బీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే సీట్లను, ముస్లిం సమాజానికి దక్కాల్సిన ఎమ్మెల్యే సీట్లను, అదేవిధంగా కాపులకు దక్కాల్సిన ముఖ్యమంత్రి పదవులను, ఇవన్నీ కూడా ఈ రెండు అగ్రకుల సామాజిక వర్గాలే కొల్లగొట్టి అనుభవిస్తున్నాయి. ఇంకా మేమంతా బానిసలుగానే ఉండాలా? మేమంతా ఓటేయటానికే పుట్టామా? జెండాలు మోయటానికే పుట్టామా? బహిరంగ సభలను విజయవంతం చేయటానికే ఉన్నామా అని బీసీలలో ఒక ఉప్పెనలాగా ఒక చర్చ జరిగి ఒక చైతన్యం రగిలితే అది ప్రచండంగా పెరగటానికి అవకాశం ఉంది. ఆ విధంగా వచ్చినటువంటి ప్రజా సమూహం ముందు, ప్రభావం ముందు ఈ డబ్బు రాజకీయాలన్నీ కొట్టుకొని పోతాయి, ఇంకా అవేమీ నిలబడలేవు. కాబట్టి డబ్బు ఎల్లప్పుడూ పనిచేయదు. డబ్బు అనేది ఒక దశ వరకు ఓ కొంతవరకు ప్రభావితం చేస్తుంది, కానీ ప్రజా ఆగ్రహం ముందు ప్రజలలో ఒక కోపం పెరిగి ఎంతకాలం వీళ్ళే పరిపాలిస్తారా, మేమంతా పరిపాలించొద్దా అనేది ఒక ఒక ఉద్యమం కనుక పెరిగితే ఆ ఉద్యమం ముందు డబ్బు అనేది నిలబడలేదు. కాబట్టి మేము మాకు మా దగ్గర జనాభా ఉంది, నిజానికి కూడా డబ్బే ముఖ్యమైతే ఈ బీసీలలో, ఎస్సీలలో, ముస్లింలలో కూడా డబ్బున్న వాళ్ళు ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ అదే కనుకుంటే ఆ వాళ్ళతోటి రంగంలో దించినా మా దాంట్లో ఖచ్చితంగా మేము గట్టి పోటీనిచ్చే శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి.
అవును అవును అవును
కాబట్టి ఇప్పుడిప్పుడే బీసీలలో, ఎస్సీలలో కొంత డబ్బున్న వాళ్ళు కూడా రాజకీయాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి టికెట్ లేకుండా అవమానాలు పొందినటువంటి ధనిక వర్గం కూడా ఆలోచిస్తుంది.
అవును
ఈ ఉద్యమం కనుక బాగా బలోపేతమై ముందుకొస్తే ఒక బహిరంగ సభను మేము ఐదు లక్షల మందితోటి కనుక ఈ రాష్ట్రంలో పెట్టగలిగితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి ధనిక వర్గాలు అక్కడ టికెట్ రాదని విసిగిపోయినటువంటి వాళ్ళంతా మా దగ్గరికి వస్తారు. అప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చేసి బలంగా పోటీనివ్వటానికి ముందుకు వస్తారు. ఖచ్చితంగా డబ్బు రాజకీయాలను మేము సునాయాసంగా ఓడిస్తాం. కాన్షీరామ్ గారు అనే వ్యక్తి సైకిల్ తోటి యాత్రతోటి ప్రారంభమైనాడు. ఒక రూపాయి ఇవ్వమని, ఒక రూపాయి నోటు ఇస్తే చాలు నేను సమాజాన్ని మారుస్తాను అన్నాడు. ఆ విధంగా అద్భుతాలు సృష్టించి,
అంటే ఆ రోజుల్లో అంటే ఆ రోజు డబ్బు ప్రభావితం కన్నా అంటే మనుషులు అంత సమాజం అంత చైతన్యంగా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలు అంత చైతన్యవంతంగా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ చైతన్యవంతంగా ఉన్నారని మీరు భావిస్తున్నారు?
అంటే ఆ రోజులలో కూడా డబ్బు ఉండటం అనేది డబ్బు దొరకలేదు, డబ్బు ప్రభావితం ప్రారంభమైంది. కాన్షీరామ్ గారు ఎయిటీ ఫైవ్లో కూడా డబ్బు అప్పటికే ఈ పార్టీలు చాలా డబ్బు ఖర్చు పెట్టేదానికి అలవాటు పడ్డాయి.
అవును
అటువంటి దాన్ని ఢీకొనగలిగింది. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బీసీలకు ఒక రాజకీయంగా అవగాహన పెరుగుతుంది రోజు రోజు. గతంతో పోల్చినట్లయితే మా పరిస్థితి ఏంటి, మా కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మా ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, రజకులు ఎంతమంది ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఎంత ఉన్నారు, దేవాంగులు, ఒడ్డెర్లు, మత్స్యకారులు, కాళింగులు, తూర్పు కాపులు, కొప్పుల వెలమలు, వీళ్ళంతా వెతుక్కుంటున్నారు. మా వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మా జనాభా ఇంత ఉంది, అందులో కనీసం ఒకరైనా ఉన్నారా లేరా అని వెతుక్కుంటున్నారు. ప్రతిదాన్ని చూసుకుంటున్నారు,
అంటే జనాభా దామాషా ప్రకారం ఆయా కులాలకి రాజ్యాధికారం లభించలేదంటారు.
ఉండాలి అని కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు కానీ దానికి ఎట్లా రాజకీయంగా ఓట్లు వేయాలి? ఈ కాంగ్రెస్, టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఫోల్డ్లో ముప్పై నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. వాటినే నమ్ముకొని అక్కడే సీనియారిటీ ఉంది, రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా, మాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చే ముందు ఇది ఖాళీ చేసి అక్కడ పోతే ఈ సీనియారిటీ ఎక్కడ పోతుందో అని అందులోనే వచ్చినా రాకున్నా అందులోనే మగ్గిపోతున్నారు. కాబట్టి ఈ మూమెంట్ కనుక వచ్చినట్లయితే, బలంగా బహుజన ఉద్యమం కనుక బలంగా కనిపించినట్లయితే ఖచ్చితంగా ఆ ప్రజలంతా అక్కడ ఖాళీ చేసి ఆ పార్టీలను ఖాళీ చేసి ఇక్కడ రావటానికి ఆస్కారం ఉంది. అద్భుతాలు ఎన్ని జరగటం లేదు. కేజ్రీవాల్ అనే వ్యక్తి కూడా చూశాం కదా ఢిల్లీలో, అంత పెద్ద డబ్బు కాంగ్రెస్ బీజేపీతో పోలిస్తే కేజ్రీవాల్ పెట్టింది ఎలక్షన్ ఖర్చు మాత్రమే.
అవును
అట్లాంటి పార్టీకి ఓటేసి ఆర మొత్తం ఆశీర్వదించారు కదా.
అవును అవును
పంజాబ్లో ఏర్పడింది, మనం అంతా ఆశ్చర్యపోయాం కదా, డబ్బు లేకున్నా అబ్బాయి ఎట్లా గెలిచిందబ్బా ఆమ్ ఆద్మీ పార్టీ అని అనుకున్నాం మనం. కానీ ఇక్కడ కూడా ఒక మూమెంట్ వచ్చింది అని అంటే ప్రజలు డబ్బు లేకున్నా ఓట్లేస్తారు. ఓట్లేసిన సందర్భాలు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. కేసీఆర్కు మొదట వచ్చినప్పుడు డబ్బు ఎక్కడుంది, ఇప్పుడు కోట్ల డబ్బు ఉంది అని ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఎత్తున డబ్బు బాగా ఉంది, దేశ రాజకీయాలను సాధించడానికి డబ్బు కూడా పెట్టుకున్నాడు, ఇన్ని ఇన్ని లక్షల కోట్లు ఉందని ఇప్పుడు చర్చ జరుగుతుంది. కానీ తెలంగాణ ఉద్యమం జరిగిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్నికలలో పోటీ చేసినప్పుడు టీఆర్ఎస్కు అసలు డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితులు లేదు. అయినా జనమంతా టీఆర్ఎస్కు ఓట్లు వేశారు. ఒక ఉద్యమం అది. ఇది కూడా ఒక ఉద్యమం. మేము చేసేది కూడా ఇవాళ బహుజనుల ఉద్యమం. బీసీలకు రాజ్యాధికారము, బీసీలకు అన్ని రంగాల్లో కూడా అన్యాయం జరిగింది, మేము మా కాళ్ళ మీద నిలబడతాం అనేది ఒక ఉద్యమం. ఇలాంటి ఉద్యమం వచ్చినప్పుడు డబ్బును అంతగా చూడరు, పట్టించుకోరు. ఒకవేళ డబ్బు ఇచ్చినా తీసుకుంటారు, ఏ పార్టీకి ఓటేయాలో ఆ పార్టీకి ఓటేస్తారు. ప్రజలు కూడా తెలివైన వాళ్ళు, ఒక్కొక్కసారి ఆ విధంగా ఆలోచించే అవకాశం కూడా ఉంది.
అవును. అంటే రాబోయే మీ బీసీ పార్టీలో అంటే బహుజనులకి అంటే బహుజనులకి ప్రాధాన్యత ఎలా ఇస్తారు? అంటే యాక్చువల్గా బీసీలలో నూట అరవై తొమ్మిది కులాలు ఉన్నాయి, బీసీ ఎంబీసీ డీనోటిఫైడ్ ట్రైబ్స్.
అవును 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 అవును
అంటే కులాల వారీగా మీరు అందరికీ ప్రాతినిధ్యం ఇస్తారా?
ఇప్పుడు బీసీలలో ప్రధాన డివిజను మూడు రకాలుగా ఉంది. జనాభా ఎక్కువగా ఉన్నటువంటి బీసీ కులాలు, కుల వృత్తులు చేసేది యాదవులు గొర్రెలు కాస్తారు, అదేవిధంగా గౌడ, మత్స్యకారులు, పద్మశాలీలు, ఇవన్నీ కుల వృత్తి ఉండి జనాభా విస్తారంగా ఉన్నటువంటి కులాలు. రెండవ శ్రేణి, రెండవ వర్గంగా ఉన్నటువంటి బీసీ కులాలు ఎంబీసీ కులాలు. ఏది నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, వడ్డెర, అదేవిధంగా మహేంద్ర, ఇలాంటి కులాలు దాదాపు ఒక ముప్పై నలభై కులాలు ఉన్నాయి.
అవును.
వీటిని ఎంబీసీ కులాలు అని అంటారు. అదేవిధంగా బీసీ సంచార కులాలు ఉన్నాయి.
సంచారం.
అంటే నిన్న మొన్నటి వరకు స్థిర నివాసం లేకుండా, అసలు భూమి లేదు, స్థిర నివాసం లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, ఇవాళ పది రోజులు గ్రామంలో ఉంటారు, మళ్ళీ ఇంకో గ్రామానికి వలస వెళ్ళి అక్కడ భిక్షాటన చేసే, నిన్న మొన్నటి దాకా గంగిరెద్దుల ఇవి అవి అన్నీ ఆ చిన్న చిన్న కులాలు, పేదరికంలో ఉన్నటువంటి కులాలు, ఇటు గిరిజనులు కాదు, ఇటు అన్ని బానిసలు, అర్ధ బానిసలు, అర్ధ గిరిజనులు, అర్ధ అసలు వీళ్ళు బానిసత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి కులాలు ఉన్నాయి.
అవును. సంచారం. అవును.
కాబట్టి రేపు ఎన్నికలలో
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.